ఇట్లా అన్నా, ఇట్లా అనాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇది Karimnagar district, Manikapur village. Manikapur village అంటే భారతదేశం లెవెల్లో పేరు పోయిన ఊరు ఇది. ఇది మా ఇల్లు, ఐదు తరాల ఇల్లు. చూడండి, ఒకటి మూడు పంతొమ్మిది వందల యాభై ఆరు మా పెద్ద బావ జన్మించినప్పుడు మా తాతగారు కట్టిన ఇల్లు. మాకైతే ఈ ఊరు, ఈ ఇల్లు చాలా ఇష్టం అండి. లోపల ఎట్లున్నది అన్నీ మీకు చూపిస్తాను. ఇది మొత్తం మేము ఐదు ఫ్యామిలీలు ఈ ఇంటిలోనే, మా పిల్లలు మేము అందరము గత నలభై సంవత్సరాల క్రితం మేము అందరం ఇక్కడే ఉండేది. ఇందులోనే అందరం ఉండేది. తాత, మా మామయ్య వాళ్ళు, మేము ఫ్యామిలీలు అందరం ఇక్కడే ఉండేది, ఐదు తరాల వాళ్ళం. చూడండి, ఇప్పుడు ఎవరి ఎవరి విలేజ్లలో వాళ్ళు ఉంటున్నాము.
వాడు
ఆగు, డోర్ కట్టుకోవాలా? సైలెంట్గా ఉన్నది కట్టుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, రండి. ఈయన పులి రాజవీరు చిలకమ్మ. ఈ తాత మా ఇల్లు కట్టిండు. ఈ తాత వాళ్ళ కొడుకు ముగిలయ్య, రాధమ్మ మా అత్తమ్మ, మా మామయ్య. ఈ తాతకు ఒక కూతురు, ఒక కొడుకు. ఈ తా ఈ మామయ్యకు ఐదుగురు మగపిల్లలు, ఐదుగురు సంతానం. ఆ ఐదుగురు మేమందరం ఇక్కడే ఉండేది. మా ఒక్కొక్క రూమ్ మేము కాపురాలు చేసిన ఒక్కొక్క రూమ్ మీకు అందరికి చూపిస్తా రండి. ఫస్ట్ మా దేవుని రూము. ఇది మా దేవుని రూమ్ అండి. కాకపోతే ఇప్పుడు మేము అన్ని చూపియద్దు కదా. ఇది మా దేవుని రూము.
అయ్యో నీళ్ళు
మేమందరం దీపావళి నోములకి ఈ రూములో కూర్చుంటాము.
రోజు పెట్టింది
ఇది కిచెను,
ఉందా బుజ్జి? నిండిందా?
ఇక్కడ వంట చేసే వాళ్ళము.
పోతానయా? పోయినాయా?
ఇది కిచెను.
ఇది ఇంటి వెనకాల ఏ ఫంక్షన్ కానీ ఏ కార్యక్రమం కానీ ఇక్కడే మేము వంటలు చేయడం, కూర్చోవడం, లేడీస్ అంతా ఇక్కడే ఉంటామండి. మేము స్నానాలు చేయడానికి మా బావి బాత్రూమ్ కూడా చూపిస్తానండి మీకు. ఇటు వెనకాల మేము అందరూ స్నానాలు చేస్తామండి. మా బావి చూడండి, ఒక్క నిమిషం అండి. మేమందరం ఇక్కడే బావిలో నీళ్లు చేరుకొని స్నానా స్నానాలు చేయడం కానీ మేము ఇలాగనే నీళ్లు కూడా చేరుకుంటామండి. అప్పుడు మాకు బోరు నల్లాలు ఏమీ లేవండి, ఫ్రెష్ నీళ్ళు అండి మాకు. మేమందరం పిల్లలు బోళ్ళు అందరు స్నానాలు, మా పిల్లలంతా పది పదిహేను మంది పిల్లలు అందరు ఇక్కడ వరుసగా కూర్చొని ఈ బావి మీదనే స్నానాలు చేసేది, లేడీస్ మాకు చేసేది. ఇగో ఇంత పెద్దగా ఉంటుందండి మాది బాత్రూమ్ బావి అన్నీ. ఇక మా మా రూములు చూపిస్తామండి మీకు. మా వెనకాల అక్కడి వరకు మాదే అండి. మా మామయ్య మాకు ఖాళీ ప్లేసు అక్కడ, బా లేట్రిన్ అక్కడ ఉందండి.
ఇదంతా మా వెనక ఖాళీ ప్లేస్.
ఇదంతా ఖాళీ ప్లేస్. ఇది సాఫ్ చేసింది కాకుండా పొలం అంతా మాదే అండి. కాకపోతే వర్షాకాలం వస్తే చూ సూపర్ కనబడుతుందండి వరి పొలాలు, అందం ఇది వేరే అండి పల్లెటూరు. రండి ఇంకా చూపిస్తాము.
అది మనదేనా?
మరి
లైటేనా? కిందికి.
ఇది పెద్ద బావ గారు ఉండేదండి. కాకపోతే ఇప్పుడు ఎవరు ఉండకపోవడం వల్ల ఈ సామాన్ అంతా స్టోరేజ్ ఇది స్టోర్ రూమ్ లాగా వేసేసినామండి.
స్టోర్ రూమ్ లాగా అయిపోయింది.
ఇంట్లో మాకు సమ్మక్క దేవుడు ఉండేదండి ఈ తనాదిలో. ఇది కూడా స్టోర్ రూమ్ లాగానే అయిపోయిందండి వాడకం లేక. ఇది మా రూమ్ అండి.
రిలీజ్ చేసుకోవచ్చు.
ఇది మా రూమ్ అండి. మేము వంట అన్ని ఇక్కడే పైన చెక్కల్లాగా ఉండేది. ఇది మా రూము. ఇప్పుడు కూడా వంట చేసుకోవడానికి కింద ఇట్లా పెట్టినామండి. ఇది మా రూము. ఓకే,
లత్తమ్మ కొత్త పని.
నువ్వు ఎన్నో కోడలివి?
నేను పెద్ద కోడలు.
అని అడుగు.
ఏం చేస్తావు అమ్మమ్మ?
నేను ఇక్కడ మాణిక్యపురంలో ఉంటా, కిరాణం అమ్ముతా.
హాయ్ తాత.
హాయ్.
ఈ ఇల్లు ఎన్నో సంవత్సరంలో కట్టిండ్రు?
పంతొమ్మిది వందల యాభై ఆరులో కట్టిన.
మీరు ఎన్నో మనవడు?
రెండవ మనవన్ని.
మీరు ఏం చేస్తూ ఉంటారు?
టైలర్ పని చేస్తాను.
మీకు ఇక్కడ ఏమైనా మెమొరీస్ ఉన్నాయా?
అయ్యా ఉన్నాయి. చిన్నప్పుడు ఇక చిన్నప్పుడు మేము ఆడుకునేది జ్ఞాపకాలు ఉన్నాయి కానీ ఇక
చెప్పండి, ఏం జ్ఞాపకాలు ఒకటి.
ఇక మా వైఫ్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మా పెళ్ళయింది, మూడో నెలల. మా అత్తగారు గూడూరు, కమలాపూర్ మండల్.
పేరు చెప్పవా?
పుల్లి కళావతి.
హాయ్ అమ్మమ్మ.
హాయ్.
మీరేం చేస్తుంటారు?
నేను మిషన్ కుడతా. కోళ్ళు ఇప్పుడు శాతనైతే లేదు, మిషన్ కుడతాను అయితే కానీ ఇప్పుడు కోళ్ళను సాదుకుంటాను. నాటుకోళ్ళు అవి నాలుగు వందలకు కిలో అమ్ముతా.
ఏమేమి దానేస్తారు కోళ్ళకు?
జొన్నలు, వడ్లు, బియ్యం, నా రాగులు, సజ్జలు అన్నీ కలిపి దానా తయారు చేసుకొని వాటికి కోళ్ళకు సాకుతా.
మీరు ఎక్కడ ఉంటారు?
మేము ఇక్కడనే ఉంటాం.
మంచి.
హాయ్ తాత.
హాయ్.
మీరు ఎన్నో మనవాడు?
నేను మూడో మనవడిని.
మీరు ఏం చేస్తుంటారు?
నేను డ్రైవర్గా పనిచేస్తాను ప్రస్తుతం. ఇప్పుడు రిటైర్మెంట్. అదో
మీకు ఏమైనా స్వీట్ మెమొరీస్ ఉన్నాయా ఇంట్లో?
ఇక్కడ మేము చిన్నప్పుడు ఇక్కడనే చదువుకున్నాం, ఇక్కడనే పెరిగినాం, ఈ ఇంట్లోనే అందరూ ఆడుకునేది. ఇక్కడ మా తాత గానుగ కట్టేది. ఇక్కడ నూనె పల్లీలు కానీ నువ్వులు కానీ ఇది పెట్టించి ఇక అన్ని గానుగ బట్టి నేను నూనె తీసేది, ఇదంతా అమ్మేది. మిగతా రైతులు కూడా తీసుకొస్తే ఆ గానుగ పట్టేది. మేము చిన్నప్పుడు వ్యవసాయ పనులు చేసేది మా తాతతో పాటు, మా నాయనతో పాటు. మరియు మళ్ళీ పొద్దున్న లేస్తేనే మన మా తాతయ్య ఆవును తీసుకొస్తే ఆవు మా తాత కొరకు ఆవు పాలు పిండి పొద్దున్న లేస్తే ప్రతిరోజు బావికాడికి ఆవును కొట్టుకొని పోయేది. మా తాత గురించే ఆ పాలు, మా తాతకు పాల గురించే, మా తాత ఒక్కని గురించే ఆవు ఇక సాదుకునేది. అప్పుడు మేము వ్యవసాయ పనులు కూడా మేము చేసేది. మా నాయన మా తాతతో పాటు కూడా వ్యవసాయ పనులు మేము చేసేది. తర్వాత చదువుకొని హుజూరాబాద్లో సెటిల్ అయ్యాను. హుజూరాబాద్లో లారీ తీసుకొని బండి నడుపుకుంటూ ఉపాధి పొందుతున్నాం. ఇంకే ఇద్దరా? లేదు.
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు పెద్దమ్మ మా వైఫ్ అని.
ఈ ఛానల్ మా వైఫ్ Puli Latha పేరు ఉన్నది కాబట్టి అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
హాయ్ అమ్మమ్మ.
హాయ్ నాన్న.
మీరేం చేస్తుంటారు?
నేను ఈ ఇంటికి మూడో కోడల్ని. ప్రస్తుతం హుజూరాబాద్లో ఉంటాము. ఈ ఇంట్లో వీళ్ళ ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్ళు, వాళ్ళకు పుట్టిన పిల్లలు, మన్మరాళ్ళు, మన్మలు, ముగ్గురు మన్మలు అమెరికాలో సెటిల్, ఒక మన్మరాలు అమెరికాలో సెటిల్.
అక్కడ ఒక మనవరాలు
మిగతా పిల్లలు ఒకరు ఇద్దరు హైదరాబాదు, ఒకరు హుజురాబాదు, ఒక అబ్బాయి హైదరాబాద్లో జాబ్ చేస్తాడు. ఈ కుటుంబము, ఈ ఇంట్లో పుట్టిన వాళ్ళంతా అందరు ఎక్కడ అక్కడ అందరు సెటిల్ అయిన్లు. మేము హుజూరాబాద్లో ఎక్స్ ఎంపీటీసీ. నేను ప్రతి పండుగకు మాణిక్యపూర్ వచ్చి ఇక్కడ జరుపుకుంటాము. అందరం సంతోషంగా హ్యాపీగా ఉంటాము.
సంబరాలు చేసాం.
ఇప్పుడు మొన్న ప్రజెంట్ మా అత్తమ్మ చనిపోయింది, సంవత్సరికము ఇక్కడనే జరుపుకున్నాము. ఈ సందర్భంగా హోమ్ టూర్ వీడియో చేస్తున్నా.
లైక్ చేస్తే షేర్.
హాయ్ తాత.
హాయ్, నా పేరు పుల్లి రాజలింగం.
మీ పేరేంటి? మీరు ఎక్కడ ఉంటారు?
నేను హుజురాబాద్లో ఉంటా.
ఏం చేస్తూ ఉండేవాళ్ళు?
నేను బిఎస్ఎన్ఎల్లో జూనియర్ ఇంజనీరింగ్ చేసి రిటైర్మెంట్ అయినా.
ఎన్ని సంవత్సరాలు చేసిండ్రు?
ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగం చేసిన.
ఇప్పుడు ఇక్కడికి ఏ సందర్భంగా వచ్చారు?
మా తల్లిగారిది సంవత్సరికం సందర్భంగా అందరం కుటుంబ సభ్యులం అందరం వచ్చినాం.
మీకు ఇక్కడ ఏమైనా మెమొరీస్ ఉన్నాయా?
ఇక మెమరీస్ అంటే ఇక్కడ మాణిక్యాపూర్లో చదువుకున్నప్పుడు ఇక మేము నాన్నతోని కానీ తాతతోని కానీ బావి కాడికి పోయి అక్కడ వ్యవసాయం చేస్తుంటే.
దీపావళి, దీపావళి నోములు.
అంటే ఇప్పుడు మేము ప్రతి సంవత్సరం హుజురాబాద్ నుంచి నోములకు దీపావళి సందర్భంగా నోములకు అందరము వచ్చి పండుగ జరుపుకొని తర్వాత డిన్నర్ చేసుకొని వెళ్ళిపోయేది.
హాయ్.
హాయ్.
ఇక ఈమె మా వైఫ్.
మా సారు. నా నా పేరు సరస్వతి.
మీరేం చేస్తూ ఉండేవాళ్ళు?
నేను అప్పుడు మిషన్ కుట్టేది. ఇప్పుడు కుట్టట్లేదు. ఇప్పుడు హౌస్ వైఫ్గానే ఉంటాను. అప్పుడు నేను కుట్టినప్పుడు రెండు రూపాయలకు జాకెట్ రేటు ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేసిన. మొన్నటిదాకా కుట్టినా. ఇప్పుడు మా పిల్లలు పెద్దగా పెరిగిండ్రు. ఇప్పుడు కుట్టద్దు అని అంటే ఇప్పుడు కుడతలేను, హౌస్ వైఫ్గానే ఉంటాను.
తీస్తానని.
మీకు ఎందరు పిల్లలు? ఏం చేస్తుంటారు?
నాకు ముగ్గురు పిల్లలు. మా పెద్ద అమ్మాయి హైదరాబాద్లో ఉంటుంది. మా చిన్న అమ్మాయి అమెరికాలో ఉంటుంది. మా బాబు అమెరికాలో ఉంటాడు. ఇక మా పెద్ద అమ్మాయికి ఇద్దరు కొడుకులు, చిన్న అమ్మాయికి ఒక కొడుకు బిడ్డ, బాబుకు ఓ బిడ్డ కొడుకు. అందరికి ఇద్దరు ఇద్దరు అయ్యిండ్రు, అందరు సెటిల్ అయ్యిండ్రు. మా సారు బిఎస్ఎన్ఎల్ జాబ్ చేసి రిటైర్మెంట్ అయ్యిండు.
అమెరికా మూడు సార్లు.
అమెరికాకు కూడా మా సార్ నేను మూడు సార్లు పోయి వచ్చినాం. అమెరికా మొత్తం తిరిగి వచ్చినాం. ఓకే.
హాయ్ తాత, నువ్వేం చేస్తుంటావు?
హాయ్. వ్యవసాయం.
ఎక్కడ?
మార్కెట్.
నువ్వు ఎన్నో మనవడివి?
ఐదు.
ఐదో కొడుకు.
ఐదో మనవడిని.
నువ్వు ఎక్కడుంటావు?
ఇక్కడ హుజురాబాద్.
వ్యవసాయం అంటే వ్యవసాయం అంటే ఏం చేస్తావు?
పాలు.
అంతా
ఆవులు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, పాలు పిండుతా.
ఆవులు ఉన్నాయి.
ఆవులు ఉన్నాయి, పాలు పిండుతా.
ఇద్దరు పిల్లలు.
ఎందరు పిల్లలు?
ఇద్దరు.
ఏం చేస్తుంటారు?
ఉద్యోగాలు చేస్తాడు. ఒకరు పెళ్ళి అయింది బిడ్డకు.
రాకేష్.
ఓకే. హాయ్ బుజ్జి, నువ్వు ఇంటికి ఎన్నో మనమరాలరా?
హాయ్. పెద్ద మనవరాలు.
మీ నాన్న పేరేంది?
శంకరయ్య.
మీ అమ్మ పేరేంది?
భూలక్ష్మి.
నీకెందరు పిల్లలు?
ఇద్దరు.
మీ ఇక్కడ మీ మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
కిరాణా షాప్.
ఈ తాత మొయిలే తాత ఏం చేసేది?
వ్యవసాయం.
బాయికాడికి పోయేదా నువ్వు?
బాయికాడికి పోయేది.
ఎవరు తీసుకుపోయేది?
నానమ్మ.
నీ నీ ఇంట్లో ఎవరు బాగా చూసుకుంటారు?
నానమ్మ.
చిన్న బాపులు చిన్నమ్మలు అంద అందరు బాగానే
అందరు అందరు బాగానే చూసుకున్నారు చిన్నమ్మలు.
నానమ్మ ఇంకా ఎక్కువ.
చూసుకున్నదా?
హాయ్.
నువ్వు ఈ ఇంట్లో ఎన్నో వాళ్ళ కూతురు?
కొడుకు బిడ్డ, చిన్న కొడుకు కూతుర్ని, చిన్న మనవరాల్ని, అందరికంటే చిన్న మనవరాల్ని.
అందరికన్నా చిన్న మనవరా. ఓ, మీ నాన్న పేరేంది?
మా నాన్న పేరు కుమారస్వామి.
మమ్మీ పేరేంది?
విమల.
మీరెందరు?
మా అన్నయ్య నేను ఇద్దరం.
నీ పెళ్ళి అయిందా?
నాకు మ్యారేజ్ అయింది.
ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్లో ఉంటాం.
రైట్.
మీకు ఈ ఇంట్లో చిన్నప్పుడు ఏమైనా మెమోరీస్ ఉన్నాయా?
ఉన్నాయి, దీపావళి నవ్వుకున్నారు.
ఇక్కడ ఆడుకునేదా? ఏం చేసేది ఇక్కడ నువ్వు చిన్నప్పుడు?
మా అన్నయ్య వాళ్ళతోటి అక్కయ్య వాళ్ళతోటి దీపావళి నోములకు వచ్చినప్పుడు ఆడుకుంటుండే.
ఎవరితోటి ఎక్కువ ఆడుకునేది?
అందరు అన్నయ్యలు ఆడుకునేది.
ఎవరితోటి ఎక్కువ కలిసి ఉండేది మీ పిల్లలలో, నీ బ్యాచ్లో? ఇప్పుడు పే
జ్యోత్స్న అక్కయ్య, సృజన్ అన్నయ్య, టవ్ అన్నయ్య ఎక్కువ ఆడుకునేది.
ఓకే. కేష్.
హాయ్.
నాన్న, నువ్వు ఈ ఇంటికి ఎన్నో మనవనివి?
నేను లాస్ట్ చివరి మనవడిని.
చివరంటే నీ తరం ఎన్నో తరం?
నాలుగో తరం.
నాలుగు. ఏం చదువుకున్నావు నాన్న?
అది బీటెక్ అయిపోయింది.
ఎక్కడ ఉంటున్నావు ప్రస్తుతం?
హైదరాబాద్లో జాబ్ చేస్తాను.
హైదరాబాద్లో జాబ్ చేస్తున్నావా? ఇక్కడ తాత నానమ్మ వాళ్ళ జ్ఞాపకాలు చెప్పు.
తాత అయితే బావి కాడికి వెళ్ళేది.
ఓకే.
బావి కాడికి నానమ్మ అన్నం తీసుకొచ్చేది, అక్కడ అందరం తినేది. అన్నయ్య మా అన్నయ్య తోటి, అక్కల చెల్లెలతో అందరితో అక్కడ ఎంజాయ్ చేసేది బావి కాడ.
ఓకే. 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 మరి నీకు నానమ్మ ఇష్టమా, తాత ఇష్టమా?
నాకు నానమ్మే ఎక్కువ ఇష్టం, తాత కన్నా నానమ్మ.
Okay, right. అదే వీరు చిలకమ్మ ఫస్ట్ జనరేషన్ మాకు, తర్వాత మొగిలయ్య రాధమ్మ సెకండ్ జనరేషన్, మేము అందరం.
మేము
మనవాళ్ళు
థర్డ్ జనరేషన్.
థర్డ్ మనుమలు వీళ్ళు, మేము మన్మరాళ్ళం థర్డ్ జనరేషన్.
తాత జనరేషన్. మళ్ళీ.
Fourth generation.
మేము ఫోర్త్ Generation.
ఇది లాస్ట్.
నిఖిత.
మేము ఫిఫ్త్ జనరేషన్. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
బాయ్. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.